Khammam Munneru వరద ఉధృతి ప్రాంతాల్లో మంత్రి thummalanageswarrao పర్యటించారు. ముంపు కాలనీలో పరిస్థితి పరిశీలించి బాధితులను పరామర్శించారు. మున్నేరు వరదగండం నుంచి రిటైనింగ్ వాళ్లతో శాశ్వత పరిష్కారం చేస్తామని తెలిపారు. మోంథా తుఫాన్ ప్రభావం ముందు అంచనా వేసి సహాయ చర్యలు చేపట్టామని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం సమర్థవంతంగా పనిచేస్తోందని మంత్రి thummalanageswarrao తెలిపారు.
తుఫాన్ ఏదైతే మనకి ఇండికేషన్స్ వచ్చిందో వాతావరణ శాఖ పరంగా, ఆ రోజు నుంచి గత రెండు మూడు రోజులుగా జిల్లా యంత్రాంగాన్ని అలర్ట్ చేసి కలెక్టర్ గారు, వారి సిబ్బంది, కమిషనర్ గారు, అట్లాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ముందస్తు చర్యలుగా కొంతమంది రిలక్టెంట్గా రామని చెప్పినా కూడా రాత్రికి రాత్రి బలవంతంగా అయినా సరే తీసుకొచ్చి ఈ యొక్క రిలీఫ్ క్యాంపులో పెట్టడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభ్రంగా భోజనాలు పెట్టారు. ఈరోజు కూడా బయట నుంచి వచ్చినటువంటి వేరే వ్యక్తులు ఉన్నా కూడా సుమారు రెండు వేల మందికి మూడు వేల మందికి కూడా భోజన వసతులు ఏర్పాటు చేశారు. కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, వారి యంత్రాంగానికి రాత్రి కంటి మీద నిద్ర లేకుండా ప్రతి అరగంట మానిటరింగ్ చేసుకుంటూ, ముఖ్యంగా వరంగల్, కరీంనగర్ ఎగువ ప్రాంతాల్లో అక్కడ క్లౌడ్ బరస్ట్ అవటం, పెద్ద ఎత్తున అక్కడ వర్షపాతం నమోదవటం, మనకు ఉన్నటువంటి క్యాచ్మెంట్లో, మునేరు క్యాచ్మెంట్లో ఉన్నటువంటి నదులన్నిటికీ కూడా ఒకేసారి మనకి వరద రావటం జరిగింది. అయితే పోయిన సంవత్సరం ముప్పై ఆరు అడుగులు వచ్చింది, ఇప్పుడు నాకు తెలిసి ఇరవై ఆరు అడుగుల వరకు వచ్చింది. ఇప్పుడు నుంచి రిసీడ్ అయ్యే పొజిషన్లో ఉంది. కాకపోతే కొన్ని చెరువులు కూడా మన దగ్గర కామేపల్లి అటు ఓవర్ఫ్లో అవటం మూలాన వాటిని కూడా కొంత సేఫ్ లెవెల్కి బ్రీచ్ చేసి ఆ నీళ్లు కూడా వదిలారు. తుఫాన్ ఏదైతే మనకి ఇండికేషన్స్ వచ్చిందో వాతావరణ శాఖ పరంగా, ఆ రోజు నుంచి గత రెండు మూడు రోజులుగా జిల్లా యంత్రాంగాన్ని అలర్ట్ చేసి కలెక్టర్ గారు, వారి సిబ్బంది, కమిషనర్ గారు, అట్లాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ముందస్తు చర్యలుగా కొంతమంది రిలక్టెంట్గా రామని చెప్పినా కూడా రాత్రికి రాత్రి బలవంతంగా అయినా సరే తీసుకొచ్చి ఈ యొక్క రిలీఫ్ క్యాంపులో పెట్టడం జరిగింది.